హాయ్ అండి, ఏపీ గవర్నమెంట్ ఆశా వర్కర్కి సంబంధించిన notification అనేది రిలీజ్ చేసింది. ఈ వీడియోలో ఈ notification సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. ఇది మొత్తం ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించిన డీటెయిల్స్ ఇవి. ఇక్కడ చూస్తే మనకి మొత్తం పన్నెండు వందల తొంభై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఇది విలేజెస్లో చూసుకుంటే ఏంటంటే ఎనిమిది వందల అరవై ఎనిమిది, ట్రైబల్ ఏరియాలో నూట యాభై నాలుగు, అర్బన్ ఏరియాలో రెండు వందల డెబ్బై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. మొత్తం పన్నెండు వందల తొంభై నాలుగు. దీనికి సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనం రూరల్ ట్రైబల్లో ఏజ్ వచ్చేసి twenty five to forty five years ఉండాలి. వీళ్ళలో ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తారు అంటే ఫస్ట్ మ్యారీడ్, తర్వాత విడో, డివోర్స్డ్, సపరేటెడ్. ఈ విమెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. మ్యాక్సిమం మ్యారేజ్ అవ్వకుండా ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేయరు. ఇంకోటి ఎడ్యుకేషన్ వచ్చేసి కనీసం టెన్త్ క్లాస్ అయినా చదవాలి. ఇంకోటి కమ్యూనికేషన్ అనేది కొంచెం బాగున్న వాళ్ళని తీసుకుంటారు. ఇంకా జనరల్గా ఏంటంటే మనకి రూరల్ ఏరియాస్లో థౌజండ్ పర్సన్స్కి ఒక ఆశ కింద తీసుకుంటారనమాట. ఇంకా అర్బన్ ఏరియాలో చూసుకుంటే మొత్తం ఇదంతా సేమ్, అంటే age age twenty five to forty five years, preference కూడా మ్యారీడ్, విడో, డివోర్స్డ్, సపరేటెడ్ తీసుకుంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి విలేజెస్లో థౌజండ్ పర్సన్ థౌజండ్కి వచ్చి వన్ ఆశాని తీసుకుంటారు. ఇక్కడ ఏంటంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పాపులేషన్కి వన్ ఆశాని తీసుకుంటారు. ఇదేంటంటే మనం ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ అప్లికేషను. మీరు గూగుల్లో ఆఫ్లైన్ ఇక్కడ ఆశా వర్కర్కి సంబంధించిన notification అని కొడితే మీకు ఫామ్ అనేది వస్తుంది. అది డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసిన తర్వాత మీ దగ్గరలో ఉన్న పిహెచ్సి ఏదైతే ఉందో ఆ పిహెచ్సిలో సబ్మిట్ చేయాలి. సబ్ ఎప్పుడంటే జూన్ ముప్పై కల్లా సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే వాళ్ళు ఎవరైతే వాళ్ళు బెటర్గా ఉన్నారో అనుకుంటారో వాళ్ళని సెలెక్ట్ చేస్తారు.